హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి Anil గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి Anil గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందినటువంటి ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది భీమవరం రిచ్ వాటం జాతి పుంజుగా చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కోడి రసంగి అని చెప్తున్నారండి. కోడి రసంగి అని చెప్తున్నారు. రంగు, పుంజు యొక్క రంగు మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడు దాకా ఉంటుందని చెప్తున్నారు. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ అని చెప్తున్నారండి. ఇక బరువు వచ్చి మూడున్నర కేజీ నుంచి నాలుగు కేజీ లోపు ఉంటుందని చెప్తున్నారు friends. Three point five to four కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక వయసు వచ్చేసరికి ఈ పుంజు యొక్క వయసు పద్నాలుగు నెలల వయసు అని చెప్తున్నారండి. ఫోర్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఈ పుంజు యొక్క వయసు అండి ఇది. ఇక ఈ కోడి రసంగి భీమవరం జాతి రిచ్ వాటం కోడి రసంగి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారండి. ట్వెల్వ్ థౌజండ్ రూపీస్లో దీని కాస్ట్ చెప్తున్నారు. ఈ ధర అయితే ఫిక్స్డ్ ధర అని చెప్తున్నారండి. ఈ రేట్ వచ్చేసి ఫిక్స్డ్ కాస్ట్గా చెప్తున్నారు, పన్నెండు వేల రూపాయలండి. ఎటువంటి డిస్కౌంట్ లేదని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే మాత్రం ఫ్రీగా చేస్తామని చెప్తున్నారు. ధర అయితే పన్నెండు వేల రూపాయలు. ట్రాన్స్పోర్టేషన్ మాత్రం పాసిబిలిటీ ఉన్న ఏరియాస్ మాత్రమే చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ అండి. ఇక ఫోన్ ఎవరన్నా మీకు అంటే ఎవరన్నా కావాల్సిన వాళ్ళు, నచ్చిన వాళ్ళు కనుక, అంటే వాళ్ళు కూడా బిజీగా ఉంటారు కాబట్టి మనం కూడా కొద్దిగా డిస్టర్బ్ చేయకుండా కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయమని చెప్పారండి. ధర నచ్చితే కనుక కాల్ చేయమని చెప్పారు. పుంజు అయితే చాలా క్వాలిటీ ఉంటుందని చెప్పారండి. కాబట్టి ఎవరన్నా కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. నేనైతే Anil గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని, అంటే డిస్కౌంట్ అయితే లేదని చెప్పారు కాబట్టి ట్రాన్స్పోర్ట్ గురించి అన్ని విషయాలు మాట్లాడుకుని మీరు ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అంతేకాకుండా మీ కోళ్ళ వీడియోస్ మాత్రం ఫోన్ అడ్డంగా పెడితేయండి, అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే మనం కోళ్ళ వీడియోస్ని ఫోన్ అడ్డంగా పెడితేయాలి. అలాగే మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.